ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు రాశి ఫలాలు చూసుకుందాం. రాశి ఫలాలు చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. జై శ్రీరామ్. రాశి ఫలాలు చూసుకుందాం. మేషరాశి. త్రాగేటప్పుడు తినేటప్పుడు జాగ్రత్త వహించండి. నిర్లక్ష్యం వహిస్తే అనారోగ్యం పాలు చేయగలదు. తెలివిగా మదుపు చేయండి. స్నేహితులు, బంధువులు మీ నుండి మరింత శ్రద్ధను కోరుకుంటారు. కానీ ఇది మీ ప్రపంచానికి తలుపులు మూసి మీకు మీరు దర్జాగా గడపవలసిన సమయం. ఈరోజు మీ స్వీట్ హార్ట్కి భావోద్వేగపూరితమైన విషయాలు మసి థింగ్స్ చెప్పకండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఆ తరువాత మీరు జీవితంలో పశ్చాత్తాప పడవలసి వస్తుంది. ఏదో పాత విషయంపై మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అది తన పుట్టినరోజును గతంలో ఎప్పుడో మర్చిపోవడం కావచ్చు, లేక మరేటో కావచ్చు. కానీ చివరికి అంతా సరిదిద్దుకుంటుంది. బయట వారితో మీ యొక్క పూర్తి సమయము గడిపిన తర్వాత సాయంత్రం మీ యొక్క జీవిత భాగస్వామితో గడుపుతారు. తదుపరి రాశి వృషభ రాశి. ఈరోజు మీ యొక్క ఆరోగ్యము బాగుంటుంది. అందువలన మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందగలరు. ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది అనుకొని కానుకలు, బహుమతులు బంధువులు, స్నేహితుల నుండి అందుతాయి. మీకు ప్రియమైన వారితో మీ వ్యక్తిగత భావనలు, రహస్యాలను పంచుకోవడానికి ఇది సరైన సమయం కాదు. సెమినార్లు, ఎగ్జిబిషన్లు వలన మీకు క్రొత్త విషయాలు తెలుస్తాయి, కాంటాక్ట్లు పెరుగుతాయి. మీ వైవాహిక జీవితను ఆనందాన్ని మీ జీవిత భాగస్వామి తరపు బంధువులు పాడు చేయవచ్చు. నిరుద్యోగులు వారికిచ్చిన ఉద్యోగము రావటము చాలా కష్టము. కాబట్టి మీరు మీరంతా కష్టపడి పని చేయుట వలన మీరు మంచి ఫలితాలు అందుకుంటారు. తదుపరి రాశి మిథున రాశి. ఈరోజు రిలాక్స్ అయ్యేలాగా సరైన మంచి మూడ్లో ఉంటారు. మీ నుండి ఇతరులు ఏమి ఆశిస్తున్నారో సరిగా తెలుసుకోండి. కానీ అతిగా ఖర్చు పెట్టడాన్ని అదుపు చేసుకోండి. శ్రీమతి మరియు పిల్లలు మరింత ఎక్కువ ప్రేమను, అభిమానాన్ని, శ్రద్ధను కురిపిస్తారు. ప్రేమకై జీవితం ఆశను తెస్తుంది. ఈ రోజు మీ సాయంత్ర సమయాన్ని మీ సోహగతితో గడుపుతారు. చివర్లో మీరు గడిపిన సమయము అనవసరం వృధా అయినట్టు భావిస్తారు. మీ బలహీనతలంటిని మీ బెటర్ హాఫ్ ఇట్టే దూరం చేస్తారు. దాంతో మీరు పరవశపు అంచెలను భావిస్తారు. అవసరమైన సమయంలో మీ స్నేహితులు మీకు సహకారాలు అందించారని భావిస్తారు.
తదుపరి రాశి కర్కట రాశి. మీ చిన్నతనాల గుర్తులు మిమ్మల్ని ఆవరిస్తాయి. ఈ క్రమంలో మీకు మీరే అనవసరమైన మానసిక ఆందోళన కల్పించుకుంటారు. వాటిలో ప్రధానమైనది కనీసం అప్పుడప్పుడైనా పిల్లలలాగా ఉండలేకపోతున్నామనే బాధకు కారణం కాగలదు. డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ మీరు దాని పట్ల సున్నితముగా వ్యవహరించి సంబంధాలను పాడు చేసుకోవద్దు. మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ ఇంటి బాధ్యతలను పట్టించుకునేందుకు కోపపడతారు. మీ ప్రేయసి మీకు వివాహము చేసుకోదలచిన ఈరోజు మీరు వారితో మాట్లాడండి. అయినప్పటికీ వారు మీ చేయి పట్టుకోవటం గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకోండి. బాగా దూర ప్రాంతం నుండి ఒక శుభవార్త కోసం బాగా ప్రొద్దుపోయాక ఎదురు చూడవచ్చును. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు తనలో ఏంజిలిక్ కోణాన్ని చవి చూపుతారు. ఈరోజు మీరు చాలా రోజుల నుండి కలుసుకొని స్నేహితులను కలుసుకోవాలనుకుంటారు. కావున మీరు వస్తున్నట్టు మీ స్నేహితుడికి సమాచారం అందించండి. లేనిచో రోజు మొత్తము వృధా అయ్యే అవకాశము ఉన్నది. తదుపరి రాశి సింహరాశి. ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహముగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యము మీకు పూర్తిగా సహకరిస్తుంది. మీకు వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు. దీని వలన మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ కుటుంబం కోసం కష్టపడి పని చేయండి. మీ చర్యలన్నీ దురశతో కాదు, ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలి. వ్యక్తిగత మార్గదర్శకత్వం మీ బంధుత్వాలను మెరుగుపరుస్తాయి. విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటి అంటే సరదాగా గడపటం వంటి చేయకండి. సమయము మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది. కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకెళ్ళండి. వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లేమని మీరు అనుకుంటున్నారా? అదే గనక నిజమైతే పెళ్ళనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీకు తెలిసి రానున్నది. మీ యొక్క ఆరోగ్యమైన విషయంలో పరిగెత్తడము అనేది చాలా మంచి విషయము. ఇందులో గొప్ప విషయము ఏంటి అంటే ఇది మీకు ఉచితము మరియు ఇంతకంటే ఉత్తమైన వ్యాయామం ఇంకోటి లేదు. తదుపరి రాశి కన్యారాశి. భక్తిలో మీ కొరకు ఆలోచన విధానం ద్వేషాన్ని పెంచవచ్చును. కనుక మీరు గ్రహించవలసినది ఎవరిని అగౌరవపరచడం బందని ఇష్టం వచ్చినట్లుగా తీవ్రయాజులను ప్రాజెక్టుగా భావించరాదు. మీరు మీ యొక్క మిత్రులతో సరదాగా గడపటానికి బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళాలి అని చూస్తే ఖర్చు పెట్ట విషయంలో జాగ్రత్తపడటంతో వ్యవహరించండి. లేనిచో మీరు ధనాన్ని కోల్పోతారు. కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణమై ప్రముఖ స్థానాన్ని కల్పిస్తుంది. సామాజిక అవరోధాలు దాటలేకపోవడం మీరు ఈరోజు చాలా ఖాళీగా ఉంటారు. మీకు కావలసినన్ని సినిమాలు, కార్యక్రమాలు టీవీలో చూస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి అవసర సమయంలో మీ కుటుంబ సభ్యులతో పోలిస్తే తన సొంత కుటుంబ సభ్యులకే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. చెట్టు నీడ కింద కూర్చోవటము ద్వారా మీరు మానసికంగా, శారీరకంగా విశ్రాంతిని పొందుతారు. జీవిత పాఠాలు తెలుసుకోగలుగుతారు. తదుపరి రాశి తులారాశి. విపరీతమైన పని మిమ్మల్ని కోశిష్టిగా తయారు చేస్తుంది. మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందగలరు. ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది. మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. ఈరోజు గ్రహచలం రీత్యా ప్రేమ వ్యవహారాలలో వ్యాకులత కానివస్తుంది. అవసరంలో ఉంటే ఇతరులకు సహాయం చేసే గుణం మీకు గౌరవాన్ని తెస్తుంది. మితిమీరిన అంశాలు ఈరోజు మీ వైవాహిక జీవితంలో కలతలకు దారి తీయవచ్చు. ప్రేమ కంటే గొప్పదైన భావము ఇంకోటి లేదు. కావున మీరు మీ ప్రియమైన వారికి మీది నమ్మకము పెరగడానికి, మీ యొక్క ప్రేమ మరో మెట్టు ఎక్కడానికి వీలుపడేలా చెప్పండి. తదుపరి రాశి వృశ్చిక రాశి. మీ భావోద్వేగాలు అదుపు కష్టమనుకుంటారు. మీ అసాధారణ ప్రవర్తన ఇతరులను అయోమయంలో పడేస్తుంది, వారిని నిస్పృహలోకి తోసేస్తుంది. ఏ రోజుకు ఆ రోజు బ్రతకడం కోసం సమయాన్ని, డబ్బును విచ్చలవిడిగా వినోదాలపై ఖర్చు చేసే స్వభావాన్ని అతు అదుపు చేసుకోండి. సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలున్నాయి. అవి మిమ్ములని బాగా పరిమితి గల వ్యక్తులను దగ్గర చేయవచ్చును. ప్రేమ వ్యవహారాలలో బలవంతపడటం మానండి. ఈ రాశికి చెందిన వారు పొగాకు మత్తును ఈరోజు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది. మీ బంధువులు ఈరోజు మీ వైవాహిక జీవితాన్ని ఆనందానికి కొన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టవచ్చు. మీ యొక్క పనులు పూర్తి కాకుండా కొత్త పనులను చేపట్టొద్దు. ఈ సలహాలు పాటించకపోతే తీవ్ర సమస్యలలో ఇరుక్కుపోతారు. తదుపరి రాశి ధనస్సు రాశి. మీ అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందడం వలన కోరుకున్న ఫలితాలను తీసుకొని రాగలవు. కానీ అదే ఉత్సాహాన్ని కొనసాగించడం కోసం శ్రమ పడవలసి ఉన్నది. చిరకాలంగా వసూలవని బాకీలు వసూలు కావడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈరోజు మీ దురలవాటు ఇతరుల విషయంలో జోక్యం చేసుకోవడం మానాలి. ఇది మీ జీవితంలోకి కెల్లా అత్యంత అద్భుతమైన రోజు కానుంది. వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణం ప్లాన్ దీర్ఘకాలంలో ఫలవంతం కాగలదు. మీ జీవిత భాగస్వామితో ఈ రోజు మీ జీవితంలోనే అత్యంత రొమాంటిక్ రోజుగా మిగిలిపోతుంది. మీ యొక్క జీవిత సమస్యలు తొలగించటానికి మీరు ఈరోజు ఒక సైకాలజిస్ట్ని కలుస్తారు. తదుపరి రాశి మకర రాశి. మీ అనారోగ్యం మీకు సంతోషం లేకుండా చేస్తుంది. కుటుంబంలో సంతోషాన్ని చేస్తుంది. కుటుంబంలో సంతోషాలన్నీ నింపాల నింపాలంటే మీ అనారోగ్యం మీకు సంతోషం లేకుండా చేస్తుంది. కుటుంబంలో సంతోషాలన్నీ నింపాలంటే మీరు వీలైనంత త్వరగా కోవా కోలుకోవాల్సి ఉంటుంది. మీరు రోజులంతా ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ చివరిలో మీరు లాభాలు చూస్తారు. మీరు పిల్లలతో కొంత సమయం గడిపి వారికి నైతిక విలువ గురించి నేర్పాలి. దాంతో వారు వారి బాధ్యతలను తెలుసుకోవాలి. మీ ప్రియురాలి అవకతవకలు ప్రవర్తన మీ మూడ్ని ఆఫ్సెట్ చేయవచ్చును. మీ రూపురేఖలను కనబడే తీరును మెరుగుపరుచుకోవడానికి శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించటానికి తగిన మార్పులు చేసుకోండి. ఈ రోజు మీరు ఎదుర్కొనే పను పాలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సహాయపడేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి చూపుకోవచ్చు. ఈరోజు మీ యొక్క భాగవలను బాధలను మీ యొక్క ప్రాణ స్నేహితుడితో లేదా మీ బంధువులతో పంచుకుంటారు. తదుపరి రాశి కుంభరాశి. కొద్దిపాటి వ్యాయామంతో మీ రోజువారీ కార్యక్రమాలను మొదలు పెట్టండి. మీ గురించి మీరు హాయిగా అనిపించేలా పడడానికి ఇదే సరైన సమయం. దీనిని ప్రతిరోజు క్రమం తప్పకుండా ఉండేలాగా చూడండి. అలాగే దానికి కట్టుబడి ఉండేలాగా ప్రయత్నించండి. మీరు డబ్బు విలువ బాగా తెలుసు. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితులలో ఉపయోగపడుతుంది. ఈ మీ కురకు ప్ర ప్రవర్తన నిక్కిచతనం మీ ఇంటి వారిని, దగ్గరి స్నేహితులను కూడా బాధిస్తుంది. మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు ప్రేమ సాగరంలో మునిగి గెలుతారు మునిగి తేలుతారు. ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు. మీ ప్రతిష్ఠకి భంగం కలిగించే వారితో కలిసి ఉండడాన్ని ఎదుర్చండి. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామి నుంచి మీరు ఒక చక్కని వెచ్చని కౌగలింతను అందుకుంటారు. మీ కుటుంబంతో కలిసి మీ దగ్గర బంధువుల ఇంటికి వెళ్ళాలి అనుకుంటారు. ఇది మంచి రోజుగానే ఉంటుంది. అయినప్పటికీ మీరు మీ పాత చెడు జ్ఞాపకాలను లేనవెత్తి వాతావరణాన్ని పాడు చేయకండి. తదుపరి రాశి మీనరాశి. ఇంటి వద్ద టెన్షన్ మిమ్మల్ని కోపానికి గురి చేస్తుంది. దానిని అణుచుకుంటే శరీరానికి సమస్య కనుక దానిని తగ్గించడానికి శారీరక పరిశ్రమను ఎంచుకోండి. అలాగే ఉద్రిక్త భారత పరిస్థితిని వదిలేయడమే మంచిది. ఇప్పటిదాకా అనవసరంగా డబ్బును ఖర్చు పెడుతున్నవారు డబ్బు ఎంత కష్టపడితే వస్తుందో, ఆకస్మికంగా ఏదైనా సమస్య వస్తే ఎంత అవసరమో తెలుసుకుంటారు. దూరపు బంధువుల నుండి అనుకోని శుభవార్త కుటుంబం అంతటికి సంతోషభరత క్షణాలను తెస్తుంది. ఈ రోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు. ఈ రోజు మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటారు. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. ఈ రోజు మీ భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు. మీ ప్రియమైన వారికి మీరు వండి పెట్టేటము వలన మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం మరింత దృఢపడుతుంది. రాసులు ఇంతతో సమాప్తం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. జై శ్రీరామ్.